అందరికీ నమస్కారం. ఏ కుటుంబంలోనైనా అనురాగాలు ఆప్యాయతలు ఉంటాయి, అలాగే చిన్న చిన్న కలహాలు కూడా ఉంటాయి. మనందరికీ తెలిసిందే, అది బయట ప్రపంచం మీద మనందరం చూస్తుంది. సాధారణంగా అన్నా చెల్లెళ్ళ మధ్య ఇలాంటి వివాదాలు ఉన్నప్పటికీ కూడా ఒక ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వేరొకరు వెళ్ళటం కానివ్వండి లేదా ఆనందపడటం కానివ్వండి జరుగుద్ది. వివాదాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా సొంత కుటుంబంలో జరిగే ఫంక్షన్ కాబట్టి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో లేదా రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో ఒక ఫంక్షన్ జరుగుతుందంటే మరి జగన్మోహన్ రెడ్డి ఆనందపడ్డా అంటే ఖచ్చితంగా ఆనందపడాలి కూడా. అందులో షర్మిల ఇంట్లో ఒక పెళ్లి జరుగుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి ఇంట్లో జరిగిన పెళ్ళి అంత సంబరంగా ఫీల్ అవ్వాలి. అది ఎవరైనా చేసే పని. ఏదైనా చిన్న చిన్న వివాదాలు ఉన్నా అది ఇలాంటి సమయంలో కుదరదు. అలాంటిది ఒక చెల్లి తనకు ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి, అది కూడా తొలి పత్రిక ఇవ్వడానికి వస్తుందంటే అన్న చాలా సంతోషపడాలి, ఎందుకంటే చెల్లి ఇచ్చిన గౌరవం అది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన చెల్లి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వెళితే మాత్రం అబ్బెబ్బే రావద్దు, ఇప్పుడు రావద్దు, తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పి షర్మిలను ఇంటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. నేను ఇందాకే చెప్పా, ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అది వేరే విషయం. బట్ ఇలాంటి మంచి కార్యక్రమాలు జరిగే సమయంలో ఖచ్చితంగా అండగా ఉండాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. పైగా ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 10 మందికి హుందాగా కనపడాల్సిన వ్యక్తి, 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి. అలాంటి వ్యక్తే ఈరోజు రక్తం పంచుకు పుట్టిన చెల్లి తొలి శుభలేఖ ఇవ్వడానికి వస్తే ఇప్పుడు వద్దులే, నేను తర్వాత చూద్దాం, తర్వాత కలుద్దామని వ్యాఖ్యానించే స్థాయికి వచ్చాడంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిలో కక్ష ఉందనేది మనకి అర్థమవుతుంది. అయితే దీనికి పెట్టిన వంకేంటి? షర్మిల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది కదా, ఇప్పుడు వచ్చి నన్ను కలిస్తే బీజేపీ వాళ్ళు నా మీద అనుమాన పడతారు, కాబట్టి ఇప్పుడు వద్దు, ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పి రావద్దనే ప్రయత్నం చేశాడు. ఇది తెలుసుకున్న షర్మిల ఏం చేసిందంటే, సరే మా అన్న నా మొహం చూడటానికి ఇష్టపడలేదేమో, అయినా నేను ఆహ్వాన పత్రిక ఎలాగైనా ఇవ్వాలి కాబట్టి గేటు వాచ్మెన్కి బయట సెక్యూరిటీ గార్డుకి ఆహ్వాన పత్రిక ఇచ్చి వచ్చేస్తానని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది. నిజంగానే ఇచ్చినా ఇచ్చదని చెప్పి తెలిసిన జగన్మోహన్ రెడ్డి అప్పుడు అయిష్టంగానే, అంటే చెల్లిని కలవటానికి, చెల్లి మొహం చూడటానికి ఇష్టం లేకపోయినా అయిష్టంగానే మర్నాడైతే కలిసే ప్రయత్నం చేశాడు. సాధారణంగా ఇంట్లోకి నాకు తెలిసి రాష్ట్రం విడిపోయి షర్మిల హైదరాబాద్ వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అడుగుపెట్టడం తొలిసారి, దాదాపు 4 ఏళ్ల పైన అయింది. తొలిసారిగా 4 ఏళ్ల తర్వాత తొలిసారిగా షర్మిల వెళ్తే నాకు తెలిసి మంచిలు తాగు, టీ తాగని కూడా అని ఉండరు. ఎందుకనంటే 10 నిమిషాల్లో వెళ్ళటం, తిరిగి వచ్చి కారు ఎక్కి వెళ్ళిపోవడం కూడా జరిగింది షర్మిల. సాధారణంగా మంచీలు ఇచ్చినా టీ ఇచ్చినా ఓ 10 నిమిషాలు పావు గంటలో లోనే స్పెండ్ చేయాలి. కానీ అదే 10 నిమిషాల్లో వెళ్ళటం, లేక ఇవ్వటం, మళ్ళీ వచ్చేయటం. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి చేతిలో లేకబెట్టి నమస్కారం పెట్టి పెళ్లికి రండి అని చెప్పి వచ్చేసి ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంతకంటే ఎక్కువ సమయం అక్కడ స్పెండ్ చేయలే, ఉండలేదు. కనీసం ఒక అరగంట పావు గంట ఉండుంటే సరే ఆప్యాయంగా ఏదో 4 మాటలు మాట్లాడి రమ్మని పిలిచిందిలే అనుకోవచ్చు. అంత సమయం కూడా అక్కడ లేదు. ఇక అసలు విషయానికి వస్తే మొన్న సీఎంఓ అధికారులు జగన్మోహన్ రెడ్డితో మాట చెప్పారు, సార్ షర్మిల గారు ఇలాగ కార్డు ఇవ్వడానికి వస్తున్నారట, ఇన్ఫార్మ్ చేశారని చెప్పగానే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడంట, వద్దులే అప్ప, ఇప్పుడే ఆంటికి ఇప్పుడు వద్దులే, బీజేపీ వాళ్ళు డౌట్ పడతారు, ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడంట. దీంతో అధికారి షాకు, ఇదేంటి సొంత చెల్లెల ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వస్తే బీజేపీ అనుమాన పడటం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక అనుమానం కలిగింది. దాంతో పక్కనున్న నేతలు కూడా ఇదేంటి సొంత చెల్లె ఆహ్వాన పత్రిక ఇస్తానంటే ఈయనేంటి ఇప్పుడు వద్దులే అంటున్నాడు, తర్వాత చూద్దాంలే అంటున్నాడు, మళ్ళీ బీజేపీ అనుమాన పడద్దు అంటున్నాడు, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పి వాళ్ళు కూడా అవాక్కయ్యే పరిస్థితి. వాస్తవానికి ఇక్కడ రెండు కోణాలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత భయపడ్డాడా అంటే భయం ఉన్న మాట వాస్తవం. బట్ చెల్లి కార్డు ఇవ్వడానికి వస్తే బీజేపీ అనుమానం పడద్దు అనేది ఉత్తి అబద్ధం. తన చెల్లి మొహం చూడటం ఇష్టం లేదు, దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకు? మొన్నే కదా వైవి సుబ్బారెడ్డిని రాయబారానికి పంపాడు, నువ్వు ఏపీలో అడుగు పెట్టొద్దు, కాంగ్రెస్లోకి వెళ్ళొద్దు అని చెప్పి వైవి సుబ్బారెడ్డి ద్వారా ఒక రాయబారం పంపితే తిప్పికొట్టింది షర్మిల. మేము రోడ్డున పడినప్పుడు ఎవరూ రాయబారం నడపడానికి రాలేదు, ఈరోజు మీ అవసరం వచ్చింది కాబట్టి మా దగ్గరికి దేకటానికి వచ్చారా, మా బతికేదో మేము బతుకుతాం, మీ బతికేదో మీరు బతకండి, మీరు ఇలాంటి ఉచిత సలహాలు తీసుకుని మళ్ళీ ఎప్పుడు నా గుమ్మం దొక్కొద్దని చెప్పి కొంచెం స్ట్రాంగ్గానే ఇచ్చి పంపింది. వైవి సుబ్బారెడ్డి వాస్తవానికి ఆ బంధువు కూడా అవుతాడులేండి, కొంచెం స్ట్రాంగ్గా ఇచ్చి పంపింది. ఇదే విషయం జగన్మోహన్ రెడ్డికి చెప్తే జగన్మోహన్ రెడ్డికి నచ్చలా. నేను చెబితే నన్ను చీకూడద్దా, నేను చెప్పిన మాట వినకుండా ఏపీలో నాతోనే పోటీకి దిగుద్దా అని ఒక రకమైన కక్ష జగన్మోహన్ రెడ్డిలో ఉన్నమాట వాస్తవం. అంతకుముందు ఉన్నదేమో ఆస్తి వివాదాలు, ఆస్తి పంపిణీ సరిగ్గా జరగలేదనేది అంతకుముందు ఉన్న వివాదం. ఇప్పుడు వివాదం ఏంటి, చెల్లి ఏపీలో అడుగు పెడుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి కక్ష. ఆ ఉద్దేశంతోనే ముఖం కూడా చూడటానికి అచ్చుకోలేదనేది ప్రధానంగా నడుస్తున్న వార్త. నేను ఇందాకే చెప్పినట్టుగా ఎంత రాజకీయ విమర్శ కక్షలు ఉన్నప్పటికీ, ఎంత రాజకీయ వైర్యం ఉన్నప్పటికీ కూడా షర్మిల ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుంటే అతిథిగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. కానీ అసలు ఆ కార్డు తీసుకోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అంగీకరించలేదంటే పరిస్థితులు ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మొత్తానికి చెల్లి తన ఇంట్లో అడుగు పెట్టడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. కానీ తప్పని పరిస్థితుల్లో ఎప్పుడైతే ఈ విషయం ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వద్దులే ఎప్పుడో చూద్దాంలే అన్నారన్న వార్త షర్మిలకు తెలిసిందో, షర్మిల అనుకుంది, ఓహో అయితే జగన్మోహన్ రెడ్డి అంటే మా అన్న నా ముఖం చూడటానికి ఇష్టపడట్లేదు, ఓకే రైట్, నేను సెక్యూరిటీ గార్డుకైనా లేకిస్తా, ఎందుకనంటే ఇన్ఫామ్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, నన్ను ఇంట్లోకి రానివ్వకపోతే ఓకే, నన్ను చూడటం ఇష్టం లేకపోతే ఓకే, బట్ సెక్యూరిటీ గార్డుకైనా సరే నేను లేకిచ్చి లోన్ ఇమ్మని చెప్తాను, ఆయనైనా తీసుకెళ్ళిస్తాడు కదా, సెక్యూరిటీ అయినా ఇస్తాడు కదా, సో అలాగైనా సరే ఇన్ఫామ్ చేసినట్టు అవుద్ది కదా అని చెప్పి షర్మిల అనుకుంది. వాస్తవానికి ఇక్కడ ఒక అన్నకి ఇవ్వాల్సిన గౌరవం షర్మిల ఇచ్చింది, బట్ ఒక చెల్లికి ఇవ్వాల్సిన గౌరవం జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల. ఎందుకనంటే ఇడుపులపాయలో తొలి లేఖ పెట్టిన షర్మిల రెండో లేఖను జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడానికి నిశ్చయించుకుంది. కరెక్టే కదా, తన తండ్రి సమాధి వద్ద తొలి లేఖ పెట్టింది, రెండో లేఖ తన సొంత రక్తం పంచుకు పుట్టిన అన్నకి ఇవ్వాలనుకుంది. అంతకంటే పెద్దోళ్ళు ఎవరుంటారు ఆ షర్మిలకు గౌరవం ఇచ్చింది. మరి ఆ గౌరవాన్ని స్వీకరించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉందా లేదా? నీకు ఎంత వైరం ఉన్నా కార్డు తీసుకుని నేను ఖచ్చితంగా పెళ్ళికి వస్తానని చెప్పి ఆప్యాయంగా పంపాల్సిన బాధ్యత ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి మీద? కానీ అసలు గడప దొక్కడమే కుదరదు, నాకు ఇష్టం లేదు, ఎప్పుడో చూద్దాంలే అంటే మరి జగన్మోహన్ రెడ్డి గౌరవం ఇవ్వలేదు కదా. చెల్లి గౌరవం ఇచ్చింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఆ గౌరవం నిలుపుకోలేదు, పైగా చెల్లికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వలేదు. మరి ఇలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో 10 మందికి ఎలా ఆదర్శంగా ఉంటారు? ఇప్పుడు నిన్ను చూసే కదా 10 మంది ఇంకో రకంగా ఆలోచించేది. ఓహో వైర్యం ఉంటే ఇలాగ చెల్లెల్ని గడపకూడదు, తొక్కకూడదా, తొక్కనివ్వకూడదా అని మిగతా వాళ్ళు అనుకుంటే. కాబట్టి దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది. అసలు ఆ వార్తలో ఏందో ఉందనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, యాంటికబ్బా బీజేపీ వాళ్ళకు డౌట్ వస్తుంది, ఇది జగన్మోహన్ రెడ్డి ఒరిజినల్ భాష ఇదే. యాంటికబ్బా ఏందబ్బా వద్దులే తర్వాత చూద్దాంలే అబ్బా అంటే ఆ కడప లాంగ్వేజ్ కదా, సో కొంచెం అలాగే ఉంటుంది ఈ మాట అనమాట. ఎప్పుడు అన్నాడో చూడండి, పెళ్లి కార్డు ఇవ్వడానికి షర్మిల రాకపై జగన్ వ్యాఖ్యలు, ఆమె వస్తున్నారని తెలిపిన సీఎంఓ అధికారి ఇప్పుడు ఎందుకులే అన్న సీఎం స్పందనతో షాకు, అక్కడున్న నేతలు కూడా అవాకు. మరి అంతే కదా, ఇప్పుడు సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు పోనీ ఏమైనా కయ్యానికి వస్తుందా? కయ్యానికి రావట్లేదుగా. పోనీ ఏమైనా ఆస్తులు పంచమని బెదిరించడానికి వస్తుందా? అందుకు రావట్లేదు కదా. ఎందుకు వస్తుంది? తన కొడుకు పెళ్ళి ఉంది, ఈ నెలలో నిశ్చితార్థం ఉంది, వచ్చే నెలలో పెళ్ళి ఉంది. దానికి రెండింటికి జగన్మోహన్ రెడ్డి ఒక అన్నగా మామగా రావాలి కాబట్టి ఆహ్వానించడానికి వస్తుంది. మరి దానికి కూడా యాంటికప్ప. ఇక్కడ చూడండి, బీజేపీ వాళ్ళకి డౌట్ వద్దంట. బీజేపీ భయం ఉన్నమాట వాస్తవం కాదని నేను అన్నాను, కానీ చెల్లెలు వస్తే బీజేపీ అనుమానం పడద్దు అనేది పచ్చి అబద్ధం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి కేసుల దగ్గర నుంచి వివేకానంద రెడ్డి కేసు వరకు కూడా అన్ని పీక మీద కత్తిలాది ఇక్కడ దాకా పెట్టి కూర్చున్నాయి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్లు, వెంటనే కేసు తేల్చాలని హైకోర్టులో పిటిషన్లు జగన్మోహన్ రెడ్డికి ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి. ఇలాంటి సమయంలో బీజేపీ కొన్నారు చేస్తే జగన్మోహన్ రెడ్డి 24 గంటలు కూడా బయట ఉండడు. ఆ విషయం బయట అందరికీ తెలిసిందే. కాబట్టే బీజేపీ వద్ద అణిగి మణిగి వ్యవహరిస్తున్నాడు. నరేంద్ర మోదీ రాగానే కాళ్ళ మీద ఉత్తునే పడ్డాడా? ఆ రోజు కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి ఈరోజు 5 ఏళ్ల పాలన సాగింది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో జైలుకి వెళ్ళాడు, ఎందుకంటే ఆయన కేసులు అలాంటివి. సో మొత్తానికి వివేక హత్య కేసు కీలక దశలో ఇంకేంటి అయిపోయింది అనుకున్న దశలో ఆగిపోయింది కేసు. అసలు వివేక హత్య కేసు గురించి ఎవరు మాట్లాడను కూడా మాట్లాడట్లా. ఏమైంది కేసు, ఎందుకు ఆగింది, ఎవరు ఆపుతున్నారు దీన్ని, సిబిఐని మేనేజ్ చేసే శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయి? సో ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బీజేపీ వద్ద అణిగి మణిగి ఉన్నమాట వాస్తవం, బీజేపీ అంటే భయం ఉన్నమాట కూడా వాస్తవమే. కానీ సొంత చెల్లెలు పెళ్లి కార్డు ఇస్తానికి వస్తే బీజేపీ ఎందుకు అనుమానపడద్ది? ఎస్, కాంగ్రెస్ పార్టీలో చేరుండొచ్చు షర్మిల, దానికి పెళ్లి కార్డుకి సంబంధం లేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన వంక మాత్రం అదే. దీంతో చూడండి, జగన్ కలవకపోతే సెక్యూరిటీకి శుభలేఖ ఇచ్చి వెళ్ళాలని షర్మిల నిర్ణయం. అది అసలు జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చివేలకే అక్కడ పడింది. ఒకవేళ నిజంగానే షర్మిల గాన ఆ సెక్యూరిటీ గార్డుకి శుభలేఖ ఇచ్చి వెళ్ళి ఉంటే, ఆ వార్త బయటకు వచ్చి ఉంటే ఈ తలకాయ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో జగన్మోహన్ రెడ్డికి తెలియదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. నిజంగా సెక్యూరిటీ గార్డు కానీ ఆ రోజు లేఖ ఇచ్చుండుంటే అంతకంటే ఘోరం. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు కూడా అంత అవమానంగా ఫీల్ అయ్యి ఉండడు, అంతకంటే ఘోరమైన అవమానం అయ్యేది ఇది.
సరే, మొత్తానికి ఎట్టో సజ్జి చెడి చెల్లిని కలవడానికి అయితే ఒప్పుకున్నాడు చూడండి. దీంతో అయిష్టంగానే మర్నాడు చెల్లిని కలిసిన జగన్. అంటే తప్పని పరిస్థితుల్లో నిజంగానే సెక్యూరిటీ గార్డుకి ఇచ్చినా ఇచ్చేస్తదే, రేపు ఇది వార్తగా వచ్చిందంటే మళ్ళీ మనం ఎడగ చుట్టుకుంటే నేను తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో నాకు తెలియదు, సొంత చెల్లిని ఇంట్లోకి రానివ్వలేదన్న అపవాదం నా మీద పడితే, ఆల్రెడీ చెల్లిని తల్లిని ధర్మేశానన్న అపవాదం నా మీద ఉంది కదా, ఎందుకు వచ్చిన తలనొప్పులే అని చెప్పి అయిష్టంగానే ఎడమొఖం పెడమొఖం లాగా అయిష్టంగానే జగన్మోహన్ రెడ్డి షర్మిలను కలవటానికైతే ఒప్పుకున్నాడు. మరి ఎందుకు ఇంత వైరం, ఎందుకు ఇంత కక్ష సాధింపులు నాకు అర్థం కావట్లా. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి సంపాదించుకున్నాడు, ఓకే. మరి గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్న ఆస్తులు పంపిణీ చేస్తే సరిపోను కదా. సరే, అసలు ఇష్యూ కూడా ఇప్పుడు ఆస్తుల గురించి కాదు కదా. షర్మిల సగం రెస్పెక్ట్ ఇచ్చింది. ఎంత అన్న మీద ద్వేషం ఉన్నా, ఎంత అన్న మీద కోపం ఉన్నా, 4 ఏళ్ల క్రితం తల్లిని చెల్లిని తరిమేసాడని వాళ్ళ కడుపులో బాధ ఉన్నప్పటికీ కూడా ఒక అన్నకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి కార్డు ఇవ్వడానికి వెళితే కనీసం మంచిది తాగు టీ తాగని కూడా అనలేదంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉండదు. మీకు ఎలా తెలుసు అంటారేమో, నేను ఇందాకే చెప్పా, షర్మిల కారు దిగి వెళ్ళి కార్డు ఇచ్చి మళ్ళీ వచ్చి కారు ఎక్కడానికి 10 నిమిషాలు కూడా పట్ల, 10 మినిట్స్ కూడా పట్ల. మరి ఒక వ్యక్తి లోనికి వెళ్ళి కనీసం 2 మాటలు మాట్లాడి కార్డు ఇచ్చి మంచిలు తాగొస్తే 10 నిమిషాలు అయిపోద్దా మీరు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళటానికే పట్టుద్ది 4 నిమిషాలు, రావటానికే పట్టుద్ది 4 నిమిషాలు, 8 నిమిషాలు ఆడే పట్టుద్ది అక్కడి నుంచి లోనికి వెళ్ళి రావటానికి కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి 10 నిమిషాల్లో వచ్చేసిందంటే వెళ్ళింది, కార్డు చేతిలో పెట్టింది, ఒక నమస్కారం పెట్టి వచ్చేసి ఉంటుంది. అక్కడ జరిగింది అంతే, అంతకు మించి జరిగే అవకాశమే లేదు. అయినా ఇంటికే రావద్దన్న వ్యక్తి టీలు కాఫీలు ఇచ్చి మర్యాద చేస్తాడు అనుకోవడం కూడా పొరపాటే. సార్, షర్మిల గారు అబ్బాయి పెళ్లి కార్డు అవ్వడానికి మిమ్మల్ని కలవాలంటున్నారు అంటే ఇప్పుడు యాంటికబ్బా ఆమె పోయి కాంగ్రెస్ పార్టీలో చేరే, ఆమె వచ్చి కలిస్తే మళ్ళీ బీజేపీ వాళ్ళు నా మీద డౌట్ పడతారు, మళ్ళా ఎప్పుడైనా చూద్దాంలే. మొన్నటికి మొన్న జగన్ ఇంట్లో జరిగిన సారాంశం ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీని అడ్డం పెట్టుకుని చెల్లిని కలవకుండా లేదా చెల్లి శుభలేఖ తీసుకోకుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. సరే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోయినా జరిగే పెళ్ళి ఆగదనుకోండి, వెళ్ళినా ఆగదనుకోండి, అది వేరే విషయం. వెళితే హుందాగా ఉంటుంది, వెళ్ళకపోతే ఆనందం కూడా జగన్మోహన్ రెడ్డి మీదే ఉంటుంది. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెలు, రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు తన ఇంట్లో జరిగే శుభకార్యానికి పిలవటానికి వచ్చినా ఆ గడప దొరకటానికి ఇష్టపడలేదు అంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వైర్యం పెంచుకున్నాడో చూడండి. నాకు ఇప్పటికీ ఉన్న అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పెళ్ళికి వెళ్తాడా లేదా, వెళ్ళినా భారతీరెడ్డి వెళ్తుందా లేదా, వెళ్ళినా 2 అక్షంతలు వేసి వస్తాడా లేదా ఉంటాడా అనే అనుమానాలు, లేదా ఏదైనా కార్యక్రమం పెట్టుకుని నా కార్యక్రమం ఉంది కాబట్టి రాలేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి తప్పించుకుంటాడా చూడాలి. ఎందుకంటే కోర్టు వాయిదాలు అలాగే తప్పించుకునేది ఆయన ప్రతిసారి కోర్టుకి ఏదో కారణం చెప్తాడు. అలాగే షర్మిల కొడుకు పెళ్లికి కూడా ఏదైనా కారణం చెప్పి తప్పించుకు తిరుగుతాడా లేదా వెళ్తాడా అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్లో ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు షర్మిలను జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా కలవటానికి కూడా ఇష్టపడలేదనే వార్త ycp వర్గాల్లోనే చర్చనీయాంశంగా మారింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వ్యవహరిస్తున్నాడని సొంత పార్టీ నేతలే చెవులు కొనుక్కునే పరిస్థితి. సో మరి జగన్మోహన్ రెడ్డి పెళ్లికి వెళ్తాడా లేదనే తెలియాలంటే మాత్రం వేచి చూడాలి.